Katyayani Vidmahe 1955 November 3 ప్రకాశం జిల్లా మైలవరం అద్దంకి గ్రామంలో జన్మించారు. Kethavarapu Katyayani Vidmahe అభ్యుదయ రచయిత్రి. ఈమె కాకతీయ విశ్వవిద్యాలయంలో తెలుగు ప్రొఫెసర్గా పనిచేస్తున్నారు. చివరకు మిగిలేది మానసిక సామాజిక జీవన స్రవంతి నవల విమర్శ అనే అంశంపై PhD చేసి డాక్టరేట్ పొందారు. వీరు రాసిన సాహిత్యాకాశంలో సగం, స్త్రీల అస్తిత్వ సాహిత్యం, కవిత్వం, కథ అనే కథ కవిత్వం విమర్శనా గ్రంథానికి గాను కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారానికి ఎంపిక అయ్యారు. Katyayani Vidmahe అన్న కలం పేరుతో 1977 నుంచి పరిశోధనలు మొదలుపెట్టారు. వీరు పులికంటి కృష్ణారెడ్డి అవార్డు, రంగవల్లి స్మారక పురస్కార తదితర అవార్డులు అందుకున్నారు. వరంగల్ జిల్లా నుంచి కేంద్ర సాహిత్య అకాడమీ అందుకున్న వారిలో కాత్యాయని రెండోవారు. నవంబర్ 3వ తేదీ శ్రీమతి Kethavarapu Katyayani Vidmahe రచయిత్రి గారి జన్మదినం సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తోంది YKTV entertainment.